మరణం ఆపడం అంటే నీ వల్లనే అవుతుంది. కాబట్టి సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం వలన వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుపడ్డారు, వాళ్ళు బాగుపడ్డారు, కేసీఆర్ బాగుపడ్డారు. కేసీఆర్ హౌజులో లేడు తెలంగాణ ఇచ్చినప్పుడు. సుష్మా స్వరాజ్ కానీ, ఇలా ఉన్న స్పీకర్ కానీ, జైపాల్ రెడ్డి కానీ, మన్మోహన్ సింగ్ కానీ, ఇవర్ వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో హోమ్ మినిస్టర్తోని సహా అందరు, సుశీల్ కుమార్ షిండే అందరితో సహా తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ తెచ్చినాం. మేము తెలంగాణ ఎంపీలం. మా మీద పోటీ పెట్టను అన్నాడు కూడా పోటీ పెట్టి మమ్మలను మా జీవితాలను నాణం చేసిండు కేసీఆర్ గారు. లేకపోతే వానికి మేము తెచ్చేటోళ్ళమే కాదు, తెలంగాణ తెస్తాం కావచ్చు, కానీ వానికి మేము సాయిత పెట్టుకోకుండా ఉండేటోళ్ళం. వానితోని మేము చేయకపో మేము గ్రౌండ్ లెవెల్లో కూడా మేము తెలంగాణ తెస్తాం తెస్తున్నామని చెప్పి మనం మేము పబ్లిసిటీ బాగా చేసుకునేవాళ్ళం. మేము తెలంగాణ తెస్తున్నాం, మేమే తీసుకొస్తాం అని చెప్పి పబ్లిక్తోని గ్రౌండ్ లెవెల్లో చెప్పి గ్రౌండ్ లెవెల్ నుంచి నడిపేటోళ్ళం. మేము కొంత గ్రౌండ్ లెవెల్లో తక్కువై పైన పోరాటం ఎక్కువ చేస్తే తెలంగాణ వస్తే సుఖపడ్డ ఫ్యామిలీ అది ఒకటే.
అంటే ఫ్యామిలీ ఒకటే బాగుపడడం కాదు, తెలంగాణ తెచ్చింది నేనే, చావు నోట్ల వరకు కూడా వెళ్ళింది నేనే అని కూడా కేసీఆర్ ఎప్పటి మొన్న కూడా చెప్పినటువంటి సందర్భం. అలాంటి తరుణంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు అని అంటున్నాడు.
నేను ఒకటి చెప్తున్నా, మీరు వినండి. ఆయన చేసింది ఏమి లేదు. తెలంగాణ పోరాటంలో విద్యార్థులు పోరాటం చేసిన వంట వార్పు విలేజ్ల రోడ్లల్లా చేసింది. ఒక్కొంతో తెలంగాణ వచ్చిందా అండి? ఒక్కొంతో తెలంగాణ వచ్చిందా? సరే, ఒక్కొనితోనే వచ్చింది. సోనియా గాంధీ ఇవ్వకపోతే తెలంగాణ వచ్చినా? మీరు కూడా మాట్లాడాలి, మీడియా సోదరులు మీరు కూడా సహకరించాలి మాకు. ఎవరు తెచ్చిన ధర్మం ఏది, న్యాయం ఏది అని. పబ్లిక్ మేము తెలంగాణ తేకపోతే మాకు మొన్న పబ్లిక్ కాంగ్రెస్ని ఎందుకు గెలిపిస్తారండి? ఇంకో అరవై సంవత్సరాల దాకా కూడా కాంగ్రెస్ రాదు ఇక్కడ. మొన్న పోరాటం ఎంపీలం చేసినాం, ఎంపీలం ఉద్యమం చేసినాం, అందరు ఉద్యమాలు చేసిండ్రు, యువకులు ఉద్యమాలు చేసిండ్రు, ఎడ్యుకేటెడ్ చేసిండ్రు, ఎంప్లాయీ చేసిండ్రు. అందరు పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. కానీ ఒక కేసీఆర్తో వచ్చిందంటే తెలంగాణ తలుపులేసి సోనియా గాంధీ ఇచ్చిందండి. తెలంగాణ తలుపులేసి తెలంగాణ తెచ్చిన ఎంపీలమండి మేము. నేను కానీ పొన్నం ప్రభాకర్, మధు యాస్కి, సుఖంతర్ రెడ్డి అందరం కూడా, సురేష్ షెట్కారు, రాజయ్య, మేమందరం, వివేకు, మేమందరం తెచ్చినామండి తెలంగాణ. ఆయన ఎక్కడ తెచ్చిండు తెలంగాణ? తెలంగాణ వచ్చినాక ఆయన చేసిన పని ఏంటి తెలుసా? ఎస్సీలకు లారీలు కట్టి వాళ్ళ కొడుకు తవ్వి నడిపిండు, దాని మీదకెళ్ళి. ఎవరి మీదకెళ్ళి?
దళితుల.
దళితుల మీద నడిపిండు. ఇంకోటి ఏమో మార్కెట్ యార్డ్ల స్ట్రైక్ చేసిన సంఖ్యలు పెట్టి జైలుకు పంపిండు లంబడోళ్ళకు. ఆయన తెలంగాణ తెచ్చిండా?
ఎట్లా నమ్ముతున్నారు మీరు తెలంగాణ తెచ్చిందని? ఆయన తెలంగాణకు సహాయపడ్డాడని ఎట్లా నమ్ముతున్నారు మీరు? తెలంగాణ ఆయన ఎప్పుడు తీసుకురాలే, ఎప్పుడు అరే సీలేరు ప్రాజెక్టు ఫస్ట్ బైబర్కేషన్లో లేదు, సీలేరు ప్రాజెక్టు సెకండ్ బైబర్కేషన్లో ఆంధ్రాకి ఇచ్చేసిండు. మా ఆరు ఆదివాసులు మా ఆరు మండలాలు అమ్మేసిండు. ఫస్ట్ అమెండ్మెంట్లో వాళ్ళ ఆరు మండలాలు లేవు, ఆరు మండలాలు తెలంగాణలో ఉన్నాయి. సీలేరు ప్రాజెక్టు బ్రహ్మాండమైన న్యాచురల్ న్యాచురల్ పవర్.